ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మనం లేఖన గ్రంథంలో నుంచి మోషే గారి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం కదండి. ఈరోజు ప్రభునందు విశ్వాసం కలిగి ఉండుట నేర్చుకున్నటలో మన మోషే గారు ఏ విధంగా ఇజ్రాయేల్ ప్రజలను విశ్వాసంలో నడిపించారో దాని గురించి ఈరోజు తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you అండి. వీడియోలోకి వెళ్దాం. ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు తరచూ వారు ప్రభువును మరిచి ఫిర్యాదులు చేసేవారు. వినయముగా ఉండి ఆయనను జ్ఞాపకం చేసుకోవడంలో వారి సహాయపడేందుకు ప్రభువు సర్పములు పంపారు. సర్పములు జనులకు కాటు వేశాయి మరియు వారిలో చాలామంది మరణించారు. వెంటనే జనులు పశ్చాత్తాపడ్డారు. సర్పాలు వెళ్ళిపోయేలా చేయడానికి ప్రభువును ప్రార్థించమని వారు మోషేను కోరారు. ప్రభువు సర్పాలను తీసివేయలేదు, కానీ జనులు కాటువేయబడినట్లయితే వారు రక్షించబడే మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఇత్తడితో ఒక సర్పాన్ని తయారు చేసి దానిని ఒక స్తంభానికి అతికించమని ప్రభువు మోషేతో చెప్పారు. జనులు కాటువేయబడి ఇత్తడి సర్పం వైపు చూసినప్పుడు ప్రభువు వారిని రక్షించారు. ఇజ్రాయేలీలు వినయముగా కావడానికి మరియు ఆయనపై నమ్మకం ఉంచడానికి ప్రభువు సహాయం చేశారు. ప్రవక్త అయిన మోషే పరలోకానికి తీసుకుపోబడిన తరువాత ప్రభువు కొత్త ప్రవక్తగా యెహోషువను పిలిచారు. ఇజ్రాయేలీలు యొర్దాను నది దగ్గర బస చేసినప్పుడు వారు వాగ్దాన దేశానికి వెళ్ళడానికి సమయం ఆసన్నమైనది ప్రభువు చెప్పారు. వాగ్దాన దేశము కనానులో ఉంది, కానీ అక్కడ దుష్టులు నివసించారు. బలంగా ధైర్యంగా ఉండమని ప్రభువు యెహోషువతో చెప్పారు. ప్రభువు సహాయంతో ఇజ్రాయేలీలు కనాను దేశాన్ని జయించగలిగారు. యెహోషువ ఒక సైన్యమును సమకూర్చాడు. 10 ఆజ్ఞలు ఉన్న రాతి పలకను, ఇత్తడి లేఖనాలను తీసుకొని వెళ్ళమని ప్రభువు వారికి చెప్పారు. నిబంధన మందసం అని పిలువబడిన ఒక పెట్టెలో ఈ పవిత్ర వస్తువులను యాజకులు మోసుకు వెళ్ళారు. అప్పుడు యొర్దాను నదిని దాటడానికి సైన్యమును సిద్ధపడింది. నది చాలా లోతుగా ఉంది, వేగంగా ప్రవహిస్తుంది. నదిని దాటడానికి ప్రభువు వారికి సహాయం చేస్తారని యెహోషువ ఇజ్రాయేలీలకు వాగ్దానం చేశారు. నిబంధన మందసమును తీసుకుని నీళ్లలోనికి నడవమని యెహోషువ 12 మంది యాజకులతో చెప్పాడు. యాజకులు నీళ్లలో కాలు పెట్టిన వెంటనే నీళ్లు 2 భాగాలుగా విడిపోయాయి.
ఇజ్రాయేలీలు ఆరిన నేలపై నదిని దాటారు. ఆరిన నేల నుండి 12 రాళ్లు తీసుకురమ్మని యెహోషువ ఇజ్రాయేలీలతో చెప్పారు. ప్రభువు ఆనాడు చేసిన అద్భుతాన్ని ఇజ్రాయేలు గుర్తు చేయడానికి అతడు రాళ్లను నిలబెట్టాడు. యెహోషువ ఇజ్రాయేలు సైన్యాన్ని కనాను దేశానికి నడిపించాడు. వారు యెరికో అనే పట్టణానికి చేరుకున్నారు. ఆ పట్టణం చాలా బలంగా ఉంది. ఎత్తైన గోడలు కలిగి ఉంది. యెరికోను ఎలా జయించాలో ప్రభువు యెహోషువకు చెప్పారు. 6 రోజుల పాటు ప్రతిరోజు ఇజ్రాయేలీలు యెరికో చుట్టూ నడవాలని ఆయన చెప్పారు. యెహోషువ ప్రభువు చెప్పినట్లు చేశారు. నిబంధన మందసము తీసుకుని ఇజ్రాయేలీలకు ముందుగా నడవమని యెహోషువ యాజకులకు చెప్పాడు. ప్రతిరోజు సైన్యము యెరికో చుట్టూ నడిచారు మరియు 7 యాజకులు తమ బూరలు ఊదారు. మిగిలిన ఇజ్రాయేలీలందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. 7 రోజుల సైన్యము యెరికో చుట్టూ 7 సార్లు నడిచారు. యాజకులు తమ బూరను ఊదుతుండగా అరవమని యెహోషువ ఇజ్రాయేలీలతో చెప్పాడు. ఆకస్మికంగా యెరికో గోడలు నేలకూలాయి మరియు యెహోషువ సైన్యమును పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ప్రభువు వాగ్దానం ఇచ్చినట్లుగా ఇజ్రాయేలుకు సహాయం చేశారు. యెహోషువ సైన్యమును కనాను దేశానికి జయించడం కొనసాగింది మరియు ఇజ్రాయేలీలు అక్కడ నివసించడం ప్రారంభించారు. ప్రభు యొక్క అద్భుతాలు, వాగ్దానాలు యెహోషువ వారికి గుర్తు చేశాడు. ప్రభువును సేవించడానికి ఎన్నుకోమని అతడు ఇజ్రాయేలీలకు చెప్పాడు. విన్నారు కదండి ఈ వీడియో. మరి దేవుడు మరి లేఖన గ్రంథంలో ఉన్నటువంటి వాక్య లేఖనాల ద్వారా మరి దేవుడు మనకి ఇమేజెస్ ద్వారా స్పష్టంగా మన మోషే గారు చేసిన అద్భుత, మరి దేవుడు మోషే గారి చేత నడిపించిన విధానాన్ని, మరి దేవుడు చేసిన అద్భుతాన్ని, మన తండ్రి మన ఎడల చూపుచున్న ప్రేమను మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకున్నాం కదండి. మరి ఆ సర్పములు వచ్చినప్పుడు మరి ఆ మనుషుల్లో పశ్చాత్తాపం కోసం ఆ శ్రమను వారికి పెట్టి ఉన్నారు దేవుడు. ఆ శ్రమ నుంచి విడిపించటానికి మరలా వారి పశ్చాత్తాపం కలిగి మోషే దగ్గరికి వెళ్ళి ప్రభువును కోరమని చెప్పినప్పుడు మరి ఆ యొక్క సర్పాల నుంచి దేవుడు వారికి విడుదల కలిగించడానికి ఒక సర్పాన్ని తయారు చేసి ఎత్తుగా ఉన్న స్థలంలోనికి వెళ్ళి వారందరికీ చూపించమన్నారు. అలా వారి యొక్క సర్పాల నుంచి వారికి విడుదల కలిగిందండి. దేవుడు అనేక అద్భుతాలు చేసి ఉన్నాడు. మరి మోషే గారి సిరీస్ మనం వీడియోస్ అన్నిట్లో చూస్తూ ఉన్నాం. మరి అరణ్యంలో దేవుడు వారికి ఎలా తోడుగా ఉన్నాడు. ఆహారం లేనప్పుడు మన్నాను కురిపించాడు. మాంసం లేదన్నప్పుడు పూరేళ్లను తీసుకుని మరి వారు తినటానికి సహాయం చేసిన దేవుడు, మరి నీళ్లు లేనప్పుడు వారికి నీళ్లు ఇచ్చిన దేవాతి దేవుడు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినటువంటి గొప్ప దేవుడు. అలాంటి అద్భుతాలు ఎన్నో చేసి ఉన్నాడండి. మరి యెరికో గోడను కూల్చడానికి సహాయం చేసిన దేవాతి దేవుడు, యోర్దాను నదిని రెండు పాయలుగా చేసిన గొప్ప దేవాతి దేవుడు. ఇన్ని అద్భుతాలు చేసి కూడా మరి చూసి కూడా ఇజ్రాయేలు ప్రజలు విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలను మర్చిపోయే వారి వలె ఉంటున్నారు. కానీ మనము మన జీవితంలో మన తండ్రి చేసిన మేలులు బట్టి కృతజ్ఞతాభావం కలిగి జీవించాలండి. తండ్రికి మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం జీవించుచున్నామంటే కేవలం దేవుని కృప మాత్రమేనండి. ఇది మనుషుల యొక్క దయ మరి ఇంకెవరి యొక్క దయ కాదండి. మన తండ్రి అయిన యేసు యొక్క దయ మాత్రమే మన మీద ఉండటం వల్ల ఈ రోజు మనం సజీవులుగా ఉన్నాం. కనుక ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతా భావం కలిగి విశ్వాసాన్ని కోల్పోక విశ్వాసాన్ని బలపరుచుకొని మన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా దేవుని సన్నిధిలో నేను నా ఇంటి వారందరూ కూడా యెహోవాను సేవించినట్లుగా యెహోషువ గారు ఏ విధంగా మాట చెప్పుచున్నారో మనము కూడా ధైర్యంగా నేను నా ఇంటి వారందరూ కూడా యెహోవాను సేవిస్తాం, నా తండ్రిని మాత్రమే ఆరాధిస్తామనే విశ్వాసాన్ని బలపరుచుకున్నాగున మరి ఈ వీడియోస్ను మా ద్వారా ఇంకొంత మరి వాక్యాన్ని దేవుని యొక్క మర్మాలను, దేవుడు చేసిన అద్భుతాలను మీకు ఇమేజెస్ ద్వారా తెలియపరచడానికి దేవుడు నాకు కృప చూపించాడు. మీరు ఈ వీడియోస్ని ఆదరించినట్లయితే ఇంకొంతమందికి ఈ యొక్క వాక్యలేఖనాల గురించి స్పష్టంగా తెలిసే అవకాశం ఉంటుంది. కనుక ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. Thank you అండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు.